ప్రాధాన్యత ఏంటంటే దేవుని మందిరము, దేవుని మందిరము. హల్లెలూయా. నిజంగా దేవుని మందిరం విషయంలో మీకున్న ఆసక్తి ఏంటి? నేను it's not that I'm blowing my own trumpet, but I want to tell a fact. Seventy ఎయిట్లో నేను ప్రభువును జూలై నెల ముప్పై ఒకటవ తేదీన ప్రభువును నా రక్షకుడు అంగీకరించడానికి దేవుడు కృప చూపాడు. నేటి వరకు నేటి వరకు ఒక్కసారి నేను వేరే ఒక దూరదేశం వెళ్ళాను. నేను తిరిగి వెనక్కి వచ్చేటప్పుడు ఆ దేశం టైం వేరు, మన దేశం టైం వేరు. నేను అనుకున్నాను సండే మార్నింగ్ దిగుతున్నాను అనుకున్నాను, కానీ సండే నైట్ దిగాను. నాకు తెలియదు అది. నేను మొట్టమొదటిసారిగా చాలా దూరం వెళ్ళినప్పుడు మొదటిసారిగా నేను ఎరగక, అంత జ్ఞానవంతుడిని కూడా కాదు నేను, అంత పెద్ద చదవని కూడా కాదు నేను, కనుక ఈరోజు శనివారం రేపు ఆదివారం అనుకున్నాను అంతే. కానీ ఈ దేశం ఏంటి, ఆ దేశం ఏంటి, ఈ టైమింగ్స్ ఆ టైమింగ్స్, ఇంటర్నేషనల్ టైం ఏంటని నేను ఎప్పుడు ఆరా తీయలేదు, ఆలోచించలేదు. కానీ దిగేసరికి ఈవినింగ్ అయ్యి ఆ ఈవినింగ్ నేను మందిరానికి కోల్పోయాను. ఇన్ని సంవత్సరాల్లో ఇన్ని సంవత్సరాల్లో అది ఎయిటీ త్రీలో జరిగింది. సెవెన్ ఎయిట్లో రక్షించబడ్డా నేను, ఎయిటీ త్రీలో అది జరిగింది. ఇన్ని సంవత్సరాల్లో నేను ఎన్నడూ ఆదివారం ఆరాధనలో లేకుండా లేను. మేము పద్నాలుగు మందిమి మా కుటుంబం. నా భార్య చనిపోయింది, పదమూడు మంది ఉన్నాం. పద్నాలుగు మందిమైన మేము మాలో ఎన్నడూ ఎవరు ఆదివారం మందిరానికి వెళ్లకుండా లేరు. హల్లెలూయా. పిల్లలతో సహా కుమారుడు, కుమార్తె, ఆమె హస్బెండ్, కుమారుడు భార్య, వారి పిల్లలు, ఆరుగురు పిల్లల వాళ్ళకి ముగ్గురు కలిసి ఎప్పుడు ఆదివారం ఆరాధన మానామనే నింద దేవుని ఎదుట చెబుతున్నాను, మా మీద లేదు. అది ఏదైనా కానివ్వండి, అది వదులుకున్నారు కానీ ఆదివారం వదులుకోలేదు, ఆరాధన వదులుకోలేదు. ప్రియులారా, మేము గొప్పవాళ్ళం కాదు, ధనికులం కాదు, పేరు ప్రఖ్యాతులు మాకేమీ లేవు. మాకున్నది ఏంటంటే దేవుని దీవెన. గర్వంగా చెబుతాను ఆ మాట నేను. మాకేమీ అవసరమో అవి మేము ఎప్పుడు ఆలోచించలేదు. మాకేం అవసరమో దేవుడు ఆలోచిస్తూ వచ్చాడు. అది మా ఆధిక్యత. దానికి కారణం ఏంటంటే సింపుల్గా ఆయన మందిరాన్ని ప్రేమించడమే.
సింపుల్గా ఒక ఆదివారం వెళ్ళకపోతే ఏమవుద్ది అనుకుంటాం. నా కుమారుకు ఒక జాబ్ వచ్చింది. ఢిల్లీ నుంచి బెంగళూరు వెళుతూ తను చదువుకుంటప్పుడు ఈ కాలేజీ ఎక్కడో సెలెక్ట్ అయ్యాడు. క్యాంపస్ సెలక్షన్ అంటారు కదండి, ఆ దినాల్లో కూడా, అంటే about twenty two years back అప్పుడు కూడా క్యాంపస్ సెలక్షన్లో మరి సెలెక్ట్ అయ్యాడు. తనకు ఉద్యోగం అంటే ఆఫర్ లెటర్ ఇవ్వడానికి ఢిల్లీ నుంచి బెంగళూరు వెళుతున్నటువంటి ఒక ఆయన సండే ఇక్కడ ఆగి సికింద్రాబాద్లో వైఎంసీఏ ఉంది కదా, దాని దగ్గర ఏదో హాలు, అదో మొత్తానికి బాంకెట్ హాల్ ఉంది, అక్కడ షేక్ హ్యాండ్ అపాయింట్మెంట్ అట వాళ్ళు ఏర్పరిచారు. నూట పన్నెండు మందిలో నలుగురు సెలెక్ట్ అయ్యారు. అందులో మా అబ్బాయి ఒకడు ఉన్నాడు. అయితే అది సండే. అప్పుడు మా అబ్బాయి ఫోన్ చేశాడు, నాన్న మరి ఆయన లెవెన్ ఓ క్లాక్ వస్తాడట సండే, ఎలాగని అడిగాడు. అప్పుడు నేను అన్నాను, సరే evening churches
A land that has been revitalized by kingdoms over millennia.
నాకు తెలిసిన కొన్ని వాళ్ళ టైమింగ్స్ అడిగి చెప్తానులే, నువ్వు అపాయింట్మెంట్ తీసుకున్నాక ఈవినింగ్ చర్చ్కి వెళ్ళి అన్నాను. టూ ఓ క్లాక్ నాకు మరలా మా అబ్బాయి ఫోన్ చేసి, నాన్న నేను తీసుకోలేదు అన్నాడు. ఎందుకంటే ఎందుకు నేను రెగ్యులర్గా వెళ్ళే చర్చికి మానేసి నా అపాయింట్మెంట్ కొరకు, నా భవిష్యత్తు కొరకు నేను వేరే ఎరగని ఏదో కూర్చున్నట్టుగా నామకార్థంగా నన్ను ఎరగని నేను ఎరగని ఎక్కడో జరుగుతున్నా అక్కడికి వెళ్ళి వెనకాల కూర్చుని అలా వెళ్ళిపోవడం అనేది ఎందుకో నాకు మనస్కరించలేదు. పర్లేదు, జాబ్ పోతే పోయింది, తను ఇంకా కొన్ని నెలలు ఏమో చదవాలి ఉంది, పోతే పోయింది, నేను తీసుకోలేదు నాన్న, వెళ్ళలేదు అని చెప్పాడు. అప్పుడు నేను అనుకున్నానండి, అప్పుడు అనుకున్నాను, తర్వాత అనుకున్నాను, కానీ మా వాడికి జాబ్ వచ్చేస్తుంది కదా అని ఉబలాట పడుతున్నాము. ఇది ఈ ఈ విషయం ఆదివారం విషయం అంత పెద్దగా మేము ఈవినింగ్ వెళ్తాడు కదా అనుకున్నాను. కానీ వెళ్ళలేదు అన్నప్పుడు ఏమనుకున్నానో సరే గుర్తులేదు, కానీ ఆ తరువాత అనుకున్నాను, నా కుమారుడు నాకంటే ఎక్కువ ఆత్మీయుడు అనుకున్నానండి. నేను నేనిచ్చిన సలహా కొంచెం వీక్గా ఉంది, కానీ తాను తీసుకున్న నిర్ణయం ఎంతో ఘనంగా ఉంది. ఒకవేళ ఈవినింగ్ చర్చికి వెళ్ళుంటే ఈరోజు నేను సాక్ష్యం మీకు చెప్పలేకపోదును, ఒకవేళ మీకు ఒక పాఠం దొరకకపోనేమో. మరి దేవుడు తన్ను బాగా హెచ్చించాడు. ఆ జాబ్ పోయింది.
దొరకలేదు. అంత మాత్రాన దేవుడు విడిచిపెట్టలేదు. తన ప్రత్యేకమైన వ్యక్తిగా తను చేశాడు, వాడుకుంటున్నాడు. మరి ఎన్నో దేశాలకు వెళ్ళాడు తను, ఆ టీచింగ్ ప్రోగ్రాం మీద, వాళ్ళ ఇన్విటేషన్ మీద వెళ్ళాడు. అంటే దేవుడు నిన్ను ఆయన మందిరమును నువ్వు విడిచిపెడితే, ప్రియులు ఇంకో మాట చెప్పనీయండి, నన్ను ఇంకో మాట చెప్పనీయండి. ఈ సృష్టి యావత్తు ఆయన చేసిన, ఇప్పుడు ఈ సృష్టిలో ఆయనకున్నది ఏంటంటే సంఘమే, ఇంకేది లేదు ఆయనకి, ఇంకేది లేదు ఆయనకి. ఈ సృష్టి యావత్తు ఆయనే చేశాడు. కానీ ఆయన ఆయన ఏంటి, ఈ లోకంలో నీకేముందని దేవుణ్ణి అడిగితే ఏం చెప్తాడు ఆయన? సంఘం ఉంది అంతే. ఈ సృష్టి యావత్తును దేవుడు చేసిన మానవుడు సాతానుకు అమ్మేశాడు. ఒక పండు తిని సాతానుకు అమ్మేశాడు. ఒక్క పండుకి దేవుడు సృష్టి యావత్తును, మరలా చెప్పనా నేను మీకు జ్ఞాపకం.